తెలుగువారిగా పుట్టడం మన అదృష్టం. మన సాహిత్యం, రచనలు అద్భుతం. నేను తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఇప్పుడు బాధపడుతున్నాను. ప్రస్తుతం నేర్చుకోవాలనుకున్న సమయం ఉండటం లేదు. నేటి తరం పిల్లలకు నేనిచ్చే సూచన ఒకటే, తెలుగు వ్యాకరణం బాగా నేర్చుకోండి. మాతృభాష రాకుండా ఏ ఇతర భాషను సరిగా నేర్చుకోలేరన్నది వాస్తవం. నా అభిమానులంతా తెలుగు భాషను, పుస్తకాలను కాపాడే సైన్యంగా మారాలని విజ్ఞప్తి చేస్తున్నా. నేను మీకు ప్రాణమైతే పుస్తకాలు నాకు ప్రాణం. అవే నన్ను మీకు ప్రాణంగా మార్చాయి. అందుకే పుస్తకాలు కొనండి, చదవండి అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మైదానంలో గురువారం ఏర్పాటు చేసిన ముప్పై ఐదవ పుస్తక మహోత్సవాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. పుస్తక మహోత్సవ సంఘం సమన్వయకర్త ఎమెస్కో విజయ్ కుమార్ విజ్ఞప్తి చేసినట్లుగా రాష్ట్రంలోని గ్రంథాలయాలను సాంస్కృతిక కేంద్రాలుగా మార్చేందుకు ప్రయత్నిస్తామని పవన్ ప్రకటించారు. పిఠాపురం జమీందారులు ముద్రించిన సూర్యరాయాంధ్ర నిఘంటువును పునర్ముద్రించేందుకు కోటి డెబ్బై లక్షల రూపాయలు అవుతుందని పుస్తక మహోత్సవ ప్రతినిధులు తెలిపారు. అందులో మూడో వంతు నేను ఇస్తాను, మిగతా నిధులకు ప్రభుత్వాల సహకారం తీసుకుందామని పవన్ చెప్పారు. సభలో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, కేంద్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి కృతివెంటి శ్రీనివాసరావు, పుస్తక మహోత్సవ సంఘం కార్యదర్శి మనోహర్ నాయుడు, అధ్యక్షుడు లక్ష్మయ్య, సభాధ్యక్షుడు ఎమెస్కో విజయ్ కుమార్, ఆంధ్రజ్యోతి ఢిల్లీ ప్రతినిధి ఏ కృష్ణారావు తదితరులు పాల్గొన్నారు. ఇటీవల తాను విశాఖ మన్యంలో ధైర్యంగా తిరగడానికి పుస్తకమే కారణమని పవన్ చెప్పారు. కేశవరెడ్డి రాసిన అతడు అడవిని జయించాడు చదివినా నాకు మన్యంలో తిరగడం పెద్ద కష్టం అనిపించలేదు. అంతలా మనోబలాన్ని పుస్తకాలు పెంచేస్తాయి. గోపీచంద్ ధర్మవడ్డీ చదివితే మనుషుల వ్యక్తిత్వాలు తెలుస్తాయి. వనవాసి చదివాకే నేను ప్రకృతి ప్రేమికుడిగా మారిపోయాని పవన్ వివరించారు. నేను ఇంటర్తో చదువు ఆపేసినా పుస్తకాలను చదవడం మాత్రం ఆపలేదు. నేను కోరుకునే నిజమైన చదువు వాటిలోనే ఉంది. నాకు సినిమాల్లో విజయాల కంటే పుస్తకాల ద్వారానే ఎక్కువ ఆనందం కలుగుతుంది. నేను కొన్న తొలి పుస్తకం అమృతం కురిసిన రాత్రి. ఆ తర్వాత నుంచి కొంటూనే ఉన్నాను. కొత్త పుస్తకాల నుంచి వచ్చే వాసన అందించే మత్తు పుస్తక ప్రియులకు మాత్రమే తెలుస్తుంది అని పవన్ పేర్కొన్నారు. తొలి ప్రేమ సినిమాకు తనకు ఇచ్చిన రెమ్యూనరేషన్లో నుంచి రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు పెట్టి ఒకేసారి పెద్ద సంఖ్యలో పుస్తకాలను కొన్నానని గుర్తు చేసుకున్నారు. రామోజీరావు సాహిత్య వేదికపై నిర్వహించిన ప్రారంభోత్సవ సభలో మాట్లాడారు. కోటి రూపాయలు ఇవ్వడానికి క్షణం ఆలోచించను, కానీ ఓ పుస్తకం ఇవ్వడానికి మాత్రం మనసు అంగీకరించదు. నా దృష్టిలో పుస్తకాలు అంత విలువైనవి. చివరికి నా పిల్లలు అడిగినా పుస్తకం ఇవ్వాలంటే ఇబ్బంది పడతాను. నా దగ్గర ఉన్నది కాకుండా మరో ప్రతిని కొని ఇస్తాను. పుస్తకం నా జీవితంలో అంతలా పెనవేసుకుపోయింది. నేను కుంగిపోయిన ప్రతిసారి పుస్తకాలే నాకు దారి చూపించాయి. పుస్తకం చేతిలో లేకుండా నేను బయటకు రాను. ఒకవేళ వచ్చినా భయంగా ఉంటుంది. పుస్తకాలు నాకు అంత ధైర్యం ఇస్తాయని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు.